లవర్ అంటే ఒక కొత్త తరానికి మనం పెళ్లి చేసుకుందాం, మన relationship ఇలా ఉందాం, మనం ఒక జనరేషన్కి ఒక మంచి ఇన్స్పిరేషన్ ఉందాం అని అనుకునే పర్సన్స్ ఆ బాయ్ని అలా పెట్టి మళ్ళీ ఈ అమ్మాయి నా ఫ్రెండ్, నా బెస్ట్ ఫ్రెండ్ అని చెప్పి సో తనతో ఫిజికల్ relationship పెట్టుకొని వీడిని పెళ్లి చేసుకోవడం కరెక్టా?
ఓకే, ఇప్పుడు ఇదే క్వశ్చన్ I dare you ఆపోజిట్గా చెప్పండి బేటా. ఇదే బాధ, ఇదే దుఃఖం, ఇదే ఫీల్ నాకు కనిపించాలి. ఆపోజిట్గా చెప్పండి, నేను వింటున్నా.
సో అంటే ఇప్పుడు ఒక అబ్బాయి అమ్మాయి ఉన్నారు. సో కొత్త జన్మ, అదే కొత్తగా పెళ్లి చేసుకుందాం, హ్యాపీగా ఉందాం అని అనుకుని, సో ఇంకొక అమ్మాయి వస్తే తనతో వెళ్ళడం కరెక్టా? తనతో ఫిజికల్ relationship పెట్టుకోవడం కరెక్టా?
ఇప్పుడు మీరు స్టోరీ ఏం అడిగినారు? ఒక అమ్మాయి అంతమందితో తిరగడం కరెక్టా is your question. ఇదే ఆపోజిట్గా అడగండి అంటున్నా.
ఒక అబ్బాయి అంతమందితో తిరగడం కరెక్టా?
మళ్ళీ ఒకసారి అడగండి నాన్న, నాకు ఎక్కడ పెయిన్ కనిపించలే. మళ్ళీ ఒకసారి నాన్న జూమిన్ చేయి బిడ్డ.
నన్న ఒక అబ్బాయి ఇంతమంది అమ్మాయిలతో తిరగడం కరెక్టా?
మా మళ్ళీ ఒక్కసారి కొంచెం రాని, నాభి నుంచి రాని, నొప్పి కనిపించాలి నాకు, ఎందుకు కనిపిస్తలేదు? ఒక అబ్బాయి ఇంతమందితో తిరగడం కరెక్టా? మళ్ళీ అడుగు బిడ్డ, నేను ఇక్కడనే ఉన్నా.
అంటే ఓకే, మీరు అడిగింది నాకు బాగా బాగా అనిపించింది, మీ క్వశ్చన్ నాకు కూడా అర్థమైంది. సో మాకు ఇంట్లో అమ్మ నాన్న ఇద్దరు. నేను అమ్మకి ఇచ్చిన రెస్పెక్ట్ నాన్నకి ఇవ్వను. ఎందుకు ఇవ్వనంటే మా అమ్మ నేను చిన్నప్పటి నుండి చూస్తాను, తను ఎంత పద్ధతిగా పెరిగింది, తను నన్ను ఎంత పద్ధతిగా పెంచింది. సో చెప్పే వర్డ్స్ అలా. మా నాన్న విషయానికి వస్తే కొంచెం తాగుతూ, అంటే లైఫ్ కెరియర్ పోయిందనో,
కొంచెం అండర్లైన్
లైఫ్ కెరియర్ పోయిందనో, లేకపోతే సమ్ ఎక్స్ అని ఆయన కెరియర్ పోయిందని తాగుతూ, సో ఆ వేలో వాడు పెరిగినారు కాబట్టి నాకు ఆ వే కొంచెం నాకు ఎక్కలేదు. నాకు ఎక్కిందంటే మా అమ్మ సైడ్ నుండి నాకు ఎక్కింది. సో ఈ పాయింట్ ఆఫ్ నుండి నేను చూసినప్పుడు నాకు ఆ మంచి కొన్ని ఉంటుంది. ఇలాంటి మంచిలో కొంతమంది ఇలా చేస్తాననేసరికి ఆ పెయిన్ వస్తుంది అనమాట. ఇప్పుడు అబ్బాయిలు మీరు అనేవాడు ఏంటంటే అబ్బాయి ఇంకొక అమ్మాయితో చేయడం కరెక్టా, ఇంకొక అమ్మాయితో చేయడం కరెక్టా అంటే ఆడ అబ్బాయి వాడిని ఆల్రెడీ కొంతమంది వదిలేశారు. బట్ అమ్మాయి అనేసరికి ఒక వాల్యూ ఇదే ఇందా. సో ఇంక ఈ ఆన్సర్కి ముందు కూడా ఇంకోటి చెప్తా. ఎక్కువగా గుడిలోకి వెళ్తే ఏది చేసినా సృష్టి అంటే ఆదిపరాశక్తి అంటారు కదా. సో ఆదిపరాశక్తి అనేసరికి మనకు ఒక ఎక్స్పెక్టేషన్ ఉంటుంది. అరే ఆదిపరాశక్తి వచ్చి ఈరోజు వీళ్ళు తప్పు చేసిందిరా అంటే నమ్మం, అడుగుతాం, ప్రశ్నిస్తాం.
తప్పు మీరు మీ ప్రకారం అది తప్పు కాబట్టి తప్పు చేసింది అంటున్నారు. You are declaring it.
తప్పు చేసిందా అంటారు. అంటే వాడు
తప్పు అన్న వర్డ్ మీరు వాడారు, చేసినా చేయలే వదిలేయండి.
నేను అంటే అదే.
నేను లా బిడ్డనే, నేను ఆ మాట మాట్లాడట్లేదు.
అలాంటి ఒక శక్తి వచ్చి ఇక్కడ తప్పు చేసిందట అంటే అవునా తప్పు ఓకే చెప్పండి.
తప్పు అండర్లైన్. ఆడవాళ్ళు చేసినప్పుడు మీరు తప్పు అన్న వర్డ్ యూజ్ చేస్తున్నారు, మగవాళ్ళు యూజ్ చేసినప్పుడు తప్పు అన్న వర్డ్ యూజ్ చేయట్లేదు.
ఓకే ఓకే చూద్దాం.
I'm a judge, I'm talking to both of them.
నేను అలా వెళ్తున్నా, బట్ తర్వాత రిలీజ్ అయిన తర్వాత నేను చూసుకుంటా. ఓకే.
సార్ నేనేం చెప్తున్నా అంటే యాజ్ ఎ బిహేవియరలిస్ట్, ఆడవాళ్ళు చేసిన మగవాళ్ళు చేసిన ఒక లెవెల్ కంటే ఎక్కువ చేసినప్పుడు ఫ్యామిలీ సఫర్ అవుతుంది బేటా.
అవును.
నేను చెప్పేది అది. ఓకే, ప్రాబ్లం అన్నిటికంటే ఎక్కువ ఎక్కడ వస్తుంది అంటే ఆడపిల్ల శరీరం గర్భగుడితో సమానం.
ఎగ్జాక్ట్లీ.
ఓకే, ఎందుకు అన్న క్వశ్చన్ మీరు అడగనే అవసరం లేదు, నేను చెప్పనే అవసరం లేదు. ఎట్లా పుట్టినవే అమ్మ దగ్గర బొజ్జల్ల నుంచే పుట్టిన, అంటే 9 నెలలు ఉన్న ఇల్లు ఇది, రైట్?
అది దానికి ఇంకా
నా ఇంట్లో 30 మంది వచ్చి రెంట్కి పోయినప్పుడు 30 మంది బుద్ధులే వస్తాయి నా బిడ్డకి. మళ్ళీ ఒక్కసారి విని తర్వాత డిసైడ్ చేసుకోండి కరెక్ట్ చెప్పినా లేదా, రివైండ్ చేసుకోండి మీరే. అది దేవుని మంత్రం కాదు, రెండోసారి నేను చెప్ప.
Okay.
When men do multiple ఇంత నష్టమేమో, but when women do multiple ఈ జగమంత నష్టం. మీరు ఏ వర్డ్ వాడినారో అదే చెప్తున్నా. ఏ ఆది పరాశక్తికి కోపం వస్తుందో శివుడు ఒక్కడే పనికిరాడు ఆమెను శాంతి ఇయ్యాలంటే, విష్ణు ఒక్కడే కూడా పనికిరాడు, ఉన్న త్రిమూర్తులు ముగ్గురు కలిపినా పనికిరాడు, రైట్?
ముల్లోకాల అధిపతులు అన్నీ వస్తాయి.
ఎందుకంటే ఈ ఆడ జన్మకి ఓపిక ఎక్కువే. దహనం అన్న వర్డ్కి ఆమె పూనుకున్నదా, గోవిందా గోవిందా, ఇవాళటి పరిస్థితి అది.
Okay.
Okay, if we want this to calm down, men have to know the way to love her back. Okay, ఉగ్ర రూపం దాల్చిన ఆడదాన్ని శాంతింప చేయగలిగిన సుకృతి అంటే గుడ్ బిహేవియర్ ఒక మగాడికే ఉంది. మీ రాక్షసత్వానికి పుట్టిన బిడ్డ ఇది. ఈ బిహేవియర్ ఏదైతే ఉందో ఆడోళ్ళల్లో తాండవిస్తుందో అది మీ రాక్షసత్వానికి పుట్టిన బిడ్డ, రైట్? ఒకప్పుడు మీరు కాలదన్నిన ఏడుపుకి ఇవాళ మీరు ఆన్సర్ చేస్తున్నారు. మీ తాతలు కాలదన్నిండ్రు, ఇవాళ మీరు ఆన్సర్ చేస్తుండ్రు. మొహమాటం ఏం లేదు, స్ట్రైట్ చెప్తున్నా నేను. ఓకే, మా తాతలు ఏం చేసిండ్రు అంటే పోయి మీ తాతని అడుగు చెప్తాడు స్టోరీ. అంటే ఈ గల్లీలా ఆ గల్లీలా బాయ్స్ ఇద్దరు హ్యాపీగా ఉన్నంత వరకు బాగానే ఉంటుంది. ప్రాబ్లం ఎక్కడైతుందంటే బిడ్డ, ఆ 10 మంది ఆడోళ్ళల్లో ఒక్క ఆడామ ఉంటుంది who really loves your father. నువ్వు ఇష్టమే, కానీ మా అమ్మ ఈమెం చేసుకోమన్నది, తల్లిని మాట కాదనలేడు కొడుకు. ఇష్టమే అంటూ ఇంకొకరిని పెళ్లి చేసుకోవాల్సి వస్తుంది. అక్కడ కష్టం అనిపిస్తుంది. ఆ కష్టానికి ఆన్సర్ ఇవాళ మీరు చెప్తున్నారు. అండర్స్టాండ్? ఈ సైకిల్ మళ్ళీ తిరగాలి అనుకుంటే, మళ్ళీ అమ్మలాగే అమ్మ ఉండాలి అని అనుకుంటే, you have to start reviving your behaviour towards women. ఏ రాక్షసత్వంకి అయితే ఇది పుట్టిందో ఆ దైవత్వానికి ఆ రాక్షసత్వం తగ్గుతుంది. Simple. I'm giving you mythological answer. ఏ రోజైతే మీరు మళ్ళీ ఒక ఆడపిల్లని తల్లిలాగా చూడడం మొదలు పెడతారో, ఒక ఆడపిల్లని వస్తువులాగా చూడడం ఆపేస్తారో, ఆ రోజు మళ్ళీ అందులో నుంచి మళ్ళీ దైవత్వం పుడుతుంది. అప్పటిదాకా మీకు ఆప్షన్ లేదు. అండ్ ఆ ఆప్షన్ మీకు వచ్చేదాకా ఇంకా కొన్ని జనరేషన్స్ ఆగాలి. ఇన్ని జనరేషన్లు మీరు కష్టపెట్టినారు, ఇన్ని జనరేషన్లు ఆమె తాండవం ఆడుతుంది. సైకిల్.
లేదు. Okay,
Am I able to answer your question?
అర్థమైంది.
సో మగవాళ్ళు చేసినా తప్పే, ఆడవాళ్ళు చేసినా తప్పే. కానీ ప్రాబ్లం అక్కడే ఆగట్లేదు. ఆడ ఆమె బొజ్జలో నుంచి బిడ్డ పుడుతున్నాడు కాబట్టి మనకు నష్టం ఎక్కువ. ఆడపిల్ల 100 మందితో తిరిగితే నష్టం ఎక్కువ. ఆడపిల్ల 100 మందితో తిరిగితే బిడ్డకు వచ్చే జబ్బులు ఎక్కువ, హెల్త్ పోతుంది, శాంతి పోతుంది, ఇంట్లో దీపం పోతుంది, ఇల్లు పోతుంది. మొగుడు పొద్దు నుంచి సాయంత్రం వరకు కష్టపడి కాయ కష్టం చేసుకొని వచ్చినాక గాజులు చెయ్యలేదు వడ్డించడానికి, నువ్వు ఉంటే చాలన్న పిల్ల లేదు, ఎందుకు పని చేస్తున్నావమ్మా కదా అనిపిస్తుందా అనిపించదా? ముగ్గురు మగ పిల్లలు ఉన్నారు ఇక్కడ.
ఖచ్చితంగా.
పొద్దు నుంచి రాత్రి వరకు కష్టపడి వస్తే నువ్వు ఉంటే చాలు రా అన్న ఆడపిల్ల లేకపోతే ఎందుకు కష్టం చేస్తారు మీరు? వేస్ట్. కరెక్ట్? చికెన్ బిర్యానీ ఉండి వాడికి వాడు తిన్నోడు నయమా, పచ్చడన్నం ఉండి గాజుల చేయి వడ్డించడం నయమా? గాజులు చేయి వడ్డించడమే నయం. రైట్? ఉండు మామ చాలు, ఉండు మామ నువ్వు అన్న పిల్ల లేకపోతే మీ కష్టానికి అర్థం లేదు. ఇవాళ ఏ ఒక్క బాయ్ని అడిగినా కూడా madam I love this girl అంటాడు. Does she love only you అని అడిగినాను అనుకోండి, గట్టిగా ఆన్సర్ చెప్పే దమ్ము లేదు. ఓపెన్గా చెప్తున్నాను, గట్టిగా ఆన్సర్ చెప్పే దమ్ము లేదు. ఇదే పరిస్థితి ఒకప్పుడు ఆడపిల్లలకు ఉండేది, ఇవాళ మగ పిల్లలు ఫేస్ చేస్తున్నారు, అంతే తేడా. కానీ ఇంతకుముందు ఆడపిల్లలకి మేము ప్రిపేర్డ్గా ఉన్నాం, ఏ కష్టమన్నా రాని మేము ఉండాల్సిందే. కానీ మగవాళ్ళు ప్రిపేర్డ్గా లేరు.
రైట్.
దీనికి మళ్ళీ ఒకసారి రిపీట్ చేస్తున్నా, భర్త చనిపోయినా భార్య బతకగలదు, కానీ భార్య చనిపోతే భర్త 3 సంవత్సరాలు కూడా బతికిన వాళ్ళు ఎవరు లేరు ఓల్డ్ ఏజ్ హోమ్స్లలో. వాళ్ళకి తెలియదు, బతకడం తెలియదు వాళ్ళకి.
కూరగాయలు తీసుకురావడం వరకే తెలుసు. ఆ కూరగాయలని కూర ఎలా చెయ్యను, దాన్ని ఎలా కలపను, ఎలా తినిపించను, ఎలా ప్రశాంతంగా పండబెట్టను అన్నది ఆడపిల్లకు ఒక్కతే తెలుసు. మనం మనం వండుకోవచ్చు, హోటల్ స్విగ్గీ జై హో,
జొమాటో.
జొమాటో జై హో, కానీ అందులో సుఖం ఎంతమందికి ఉన్నది? అన్నం తినడం ఇంపార్టెంట్ కాదు నాన్న, మీతో పాటు నేను తింటా అని వేచి ఉన్న గాజుల చేయి ఉన్నోడు రారాజు. నన్ను అడిగితే నీకు ఎన్ని ఎకరాలు ఉన్నాయని నేను అడగను, నీకోసమే ఒక పిల్ల బతుకుతుందా ఇవాళ, నువ్వు రారాజు అంటానే. అది ఆస్తి.
Right madam, thank you so much and మంచిగా చెప్పారు. ఫైనల్గా మీది love marriage, arrange marriage?
<laughs> It's an arranged marriage.
Arrange marriage.
Yeah. You have to understand, if a girl is working for so many people outside, ప్రతి ఒక్కరి కష్టం నా కష్టం, ప్రతి బిడ్డ నా బిడ్డ. నువ్వు ఏడిస్తే నా కొంగు తీసి తుడుస్తా, నేను టిష్యూ పేపర్ ఎత్తుకా, నేను నా బిడ్డ. ఇంతలా అందరి కోసం తపన పడే మనిషి ఒక్క నా కోసమే ఉండాలి అనుకు కుదరదు. గర్భగుడిలో ఉన్న అమ్మవారు అందరికీ అమ్మవారే. అలా అలా పుట్టినప్పుడు నా బిడ్డకు కూడా అనిపిస్తుంది కదా, అందరినీ మమ్మ, అందరికీ మమ్మవేనా మమ్మ, నువ్వు ఓన్లీ నాకే మమ్మ. ఈ ఫీలింగ్ నా బిడ్డకు రాదా? There will always be a second side of the coin. నలుగురు కోసం వండుతుంది మా అమ్మ అంటే నలుగురు కోసం వండే మంచి బుద్ధి ఉంది, మంచిదే. కానీ నలుగురు కోసం వండిన తర్వాత అలసట కూడా వస్తుంది. You have to be ready for it. You have to be ready, and my family is ready for it all the way. మా మామ్ దగ్గర కానీ, హస్బెండ్ దగ్గర కానీ, పిల్లలు ఎవరి దగ్గర నాకు I never had a no.
మీదైతే అరేంజ్ మ్యారేజ్. సో ఎన్ని ఇయర్స్ అయింది మ్యారేజ్ ఆఫ్టర్?
<laughs> 20+ years.
ఎందుకంటే టూ యంగ్ ఎప్పుడు. సో అందుకు అండ్ అరేంజ్ మ్యారేజ్ 20+, maybe మీకు 20 ఆ టైంలో చేసా అంటే 15 to 20 అప్పుడు మ్యారేజ్ అలాగే ఉండేవంట.
<laughs>
సో మేబీ అంటే అప్రాక్స్లీ ఆ దగ్గరలో చేశారా? సో ఇప్పుడు చూసుకుంటే మ్యారేజ్లో అమ్మాయికైనా 30, 35 అవ్వట్లేదు, అబ్బాయిలకి అయితే అసలు 35, 40 అని కూడా అవ్వట్లేదు. సో లేట్ మ్యారేజెస్ వల్ల late babies and future problems ఉంటాయని అంటాం.
Yes.
అండ్ ఈ మనం ఇక్కడ మొక్క అయితే ఏదో ఉందో చిన్న మొక్క, ఈ love ఎంగేజ్ ఇక్కడ ఏదో ఉందో, ఇక్కడ వీళ్ళు చేసిన తప్పుల వల్ల చాలామంది ఈ మిడిల్ ఏజ్ 30, 35 ఏజ్ వరకు పెళ్ళిళ్ళు కాకపోవడం, వీళ్ళ లవ్ స్టోరీస్ వల్ల అక్కడ పెళ్ళిళ్ళు ఏవో జరుగుతుంటాయి. సో ఇప్పుడు 30 సంవత్సరాలు వచ్చిన వరకు పెళ్ళిళ్ళు కావట్లేదు. సో then వాళ్ళ వాళ్ళ పరిస్థితి ఏంటి అంటే ఇలాంటి cases ఏమి వచ్చాయా?
It's a universal statement. Okay. Yet again మనకొచ్చిన ఫ్రీడమ్ని మనం ఎంత వాడాలి అన్నది తెలియకుండా విచ్చలవిడిగా వాడి డిసిప్లిన్ లేకుండా, అది ఒక బాయ్ కావచ్చు గర్ల్ కావచ్చు, నేను ఎపిటైట్ ఇద్దరికీ ఉండాలంటాను.
ఎవరైనా ఎవరైనా
మొగుడికి భయంకరంగా ఎపిటైట్ ఉంది, పెళ్ళం పొద్దున్న రాత్రి వద్దంటుంది, ఆ పెళ్ళి ఆగుతుందా?
అవదు.
ఆగుతుంది, ఎందుకంటే మొగుడు బయట పోతాడు కాబట్టి.
అచ్చా అచ్చా, ఓకే, రైట్ రైట్ రైట్.
Lawyer బిడ్డని. <laughs> ఓకే, సో ఇవాళ బాయ్కి లిబిడో ఎక్కువ ఉందా, గర్ల్కి లిబిడో ఎక్కువ ఉందా నేను అడగట్లేదు. ఎవరికి ఎంత ఉంటే అంత చేసుకుంటా, నేను వద్దనా.
ఓకే.
కానీ దానికి ఒక డిసిప్లిన్ పెట్టండి, ఒక డిసిప్లిన్ ఉంచుకోండి. Okay, when there is no discipline what happens is, మీరు ఎవరినైతే love చేస్తున్నారో వాళ్ళు లేకుండా నేను బతకలేను అనే స్టేజ్లో ఉన్నప్పుడే love చేస్తున్నారు అన్నది అర్థం చేసుకోండి. మళ్ళీ ఒకసారి చెప్పనా?
చెప్పండి.
ఒక క్వశ్చన్ అడిగినారు, అమ్మ మీ లాంగ్వేజ్లో love ఏంటి అని, రైట్? నా లాంగ్వేజ్లో love ఏంటి అంటే వాడు లేకుండా నేను ఉండలేకపోను. వాడు ఉంటే బాగుంటుంది కరెక్టే, కానీ వాడు లేకపోతే నేను ఉండలేకపోవడం is love. Okay, ఒకవేళ ఇంతవరకే చెప్తే తప్పు ఆన్సర్ చెప్పాను.
ఓకే,
నిజంగా ఇవాళ love చేయడం మీరు నేర్చుకోవాలి అనుకుంటే ఏం చేయాలో చెప్తా.
చెప్పండి.
ఒకరిని I love you అని చెప్పేకి ముందు నువ్వు లేకున్నా కూడా ఫరక్ పడదు అనేది నేర్చుకోండి. ఆ తర్వాత love చేయండి. ఎందుకు అంటే ఆ మనిషి అవసరం, ఆ మనిషిని మనం అవసరం కంటే ఎక్కువ love చేసినా మన ఫ్యామిలీని వదిలిపెట్టి ఆయన దగ్గర వెళ్ళిపోవడానికి రెడీ, గర్ల్ అయినా బాయ్ అయినా. అవసరం కంటే తక్కువ love చేస్తే ఆయన చచ్చిపోతా అన్నా కూడా నేను కదలను. సో అది వద్దు, ఇది వద్దు. Boss, I love you for sure, కానీ నువ్వు లేకున్నా కూడా I'm the same person అన్నది నేర్చుకోండి. సూయిసైడల్ పిల్లలకి నేను ఆల్మోస్ట్ 17 years plus నుంచి వర్క్ చేస్తున్నాను ఫ్రీగా. 80% ఆఫ్ the సూయిసైడ్స్కి కారణం అమ్మాయే. నేను అమ్మాయినండి, సారీ, బట్ స్టిల్ నేను ఓపెన్గానే చెప్తున్నాను.
ఫ్యాక్ట్ చెప్పాలి.
80% of the suicides are only because of a girl. ఎందుకు అంటే గర్ల్ బ్రూటాలిటీ ఎక్కువ అయిపోయింది. గర్ల్ నలుగురిని బ్యాకప్గా వాడడం నార్మల్ అయిపోయింది. అబ్బాయికి అది రావట్లేదు. అబ్బాయి 100 మందితో చేసినా కూడా he has respect for each and every women individually. ఇది నేను కెమెరా ముందు చెప్పడానికి భయపడాను.
ఓకే.
ఓకే, కానీ విమెన్ అట్లా కాదు. నువ్వు నువ్వే, మా డాడీ చూసేటోడు మా డాడీ చూసేటోడే, మా డాడీ చూసేటోడు గంట తర్వాత వస్తుండంటే గంట ముందు వరకు కూడా నేను నీతో మాట్లాడతా, మోమాటం లేకుండా, గిల్ట్ లేకుండా. ఇది ఇవాళటి ఆడపిల్ల పరిస్థితి. కాబట్టి మగవాళ్ళని రెడీగా ఉండమని చెప్తున్నాను. ఎట్లా అంటే ఆ అమ్మాయి అంటే నాకు ఇష్టమే, కానీ ఆ అమ్మాయి లేకపోయినా నా లైఫ్లో ఏం ఫరక్ పడొద్దు అనేది ఫస్ట్ నేర్చుకున్న తర్వాత ఆ అమ్మాయికి I love you చెప్పండి.
సూపర్.
ఆమె ఉన్నా లేకపోయినా మీ మమ్మీ మమ్మీనే, మీ డాడీ డాడీనే, జాబ్ జాబే, అన్నీ అన్నే, దోస్తు దోస్తే, బీర్ బీరే, బార్ బారే, బిర్యానీ బిర్యానీ.
ఎక్స్ట్రా ఆ అమ్మాయి కూడా ఉండాలి నాతో అనుకోండి. ఆ అమ్మాయి ఉంటే good morning, good afternoon, good evening, good night, Govinda అంత స్టేజ్ వరకు love చేయొద్దు ఎవరిని.
Okay.
You be what you are and she will be an asset for you. Clear? ఇద్దరు ఇండివిజువల్గా ఉండడం నేర్చుకోండి, ఆడపిల్ల అయినా మగపిల్ల అయినా. మళ్ళీ ఇంకొక పాయింట్ రిపీట్ చేస్తున్నా, ఇది మూడోసారి. ఆడపిల్లకి మీరు పోతే ఫరక్ పడద్దు, కానీ ఒక మొగ్గోనికి ఆడపిల్ల పోతే అయితే కొట్టుమిట్టులాడతారు మీరు. చాపను నీళ్ళల్లో నుంచి బయట తీసినట్టే కొట్టుమిట్టులాడుతున్న మగపిల్లలు ఇవాళ. నాకు వచ్చిన లాస్ట్ 100 కేసెస్లో స్ట్రైట్ చెప్తున్నాను, లాస్ట్ 100 కేసెస్లో విక్టిమ్ మగపిల్లలు.
ఓకే.
ఓకే, ఇవాళ మగపిల్లల కష్టం చూస్తుంటే కడుపు ఇట్లా కొట్టుకుంటుంది నాకు, ఏం చేయాలో తెలియట్లేదు. వీడేమో ఆ పిల్ల లేకుండా బతకలేనంటాడు, ఆ పిల్లనేమో మినిమం 30 మంది లేకపోతే నేను ఎట్లా బతకాలంటది. ఓకే, So ఆ రెస్పెక్ట్, మీ సెల్ఫ్ రెస్పెక్ట్ మీకు మీరు ఉంచుకోండి.
Exact.
మగపిల్లలకు మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, చాలా కష్టపడి కన్నారు మిమ్మల్ని, కష్టపడి పెంచారు పేరెంట్స్ మిమ్మల్ని. ఒక పిల్ల కోసం మీరు వెళ్ళిపోతున్నారు, ఆమె కోసం బాటిల్ బాటిల్ తాగుతున్నారు, ఆమె కోసం బ్లేడ్లు కోసుకుంటున్నారు. కోసుకోండి, కానీ అట్లీస్ట్ ఆ పిల్ల ఓన్లీ నిన్నే love చేస్తుందా చూసుకోరా. నీతో పాటు 30 మందిని love చేసినప్పుడు బ్లేడ్ ఎందుకు కోసుకుంటున్నావు?
<chuckles>
ఆ పిల్ల ఎంతమందిని love చేస్తుందో నాకు తెలియదు, కానీ మీ అమ్మ అయితే నిన్ను love చేస్తుందిరా. మీ అమ్మ అట్లీస్ట్ నా కొడుకు అని love చేస్తుంది, పోయే ప్రాణానికి లాస్ట్ క్షణం వరకు నా బిడ్డ ఉంటే చాలంటుంది.
Yes. Exactly.
నువ్వు పోతే నీ 11 రోజు వరకు కూడా నీ పిల్ల ఉండదు రే. Be ready, be ready.
<chuckles>
నువ్వు మొగుడువా ఇంకా బెస్ట్ ఏమన్నా బిడ్డ, ఇంకోసారి ఏమో అక్షరాలు అన్నావు, అట్లాంటి అక్షరాలు ఇంకో 300 అలా అక్షరాలు పెట్టుకో. ఇంకో 300 అక్షరాలు కావచ్చు, నువ్వు మొగునివే కావచ్చు, పక్కింటి మొగుడివే కావచ్చు, రొంకం ABCD FA కావచ్చు. నువ్వు పోతే 11వ రోజు వరకు కూడా వెయిట్ చేసే ఓపిక ఎవరికి లేదు ఇక్కడ, ఆడపిల్లలకైతే లేదు. ఇది డైజెస్ట్ చేసుకోగలిగిన రోజే ఆ పిల్లకి I love you చెప్పు.
Super.
ఎవరిని మినహాయించట్లేదు ఆడపిల్లల్ని వాళ్ళు.
అవును.
ఒకవేళ నలుగురితో తిరిగే అలవాటు అందరికీ ఉన్నదని నేను ఆడపిల్లలకు చెప్పట్లేదు. నువ్వు ఉన్నా లేకపోయినా తను సంపాదించడం నేర్చేసుకుంది కాబట్టి తను ఓన్లీ నీ వల్లే బతుకుతుంది అనేది ఉండదు ఆడపిల్లకి ఇవాళ. కానీ తల్లికి కోట్ల ఆస్తి ఉన్నా కొడుకే ఆస్తి. మళ్ళీ రిపీట్ చేస్తా, తల్లికి కోట్ల ఆస్తి ఉన్నా కొడుకే ఆస్తి కాబట్టి నువ్వు ఉంటే చాలనుకుంటుంది తల్లి, నువ్వు లేకపోయినా నా జాబ్ ఉందనుకుంటుంది పెళ్ళాం. సో ఒక భార్యన భర్తన లీగల్గా మీరు ఏ స్టేజ్లో ఉన్నారు లైఫ్లో ఇన్ love నేను అడగట్లేదు. ఏ మనిషి అయినా కూడా తను ఉన్నా లేకపోయినా నేనుండాలి, నేను ఉండి ఇంకో నలుగురికి ఉపయోగపడాలి అన్నది ఒక్కటే మీ పూజ.
I repeat, నేను ఉండాలి, నలుగురికి నేను ఉపయోగపడాలి. నా మోటో అదొక్కటే. నేను ఎవరి కోసం బతుకుతలేను, ఎవడు చచ్చిపోయినా నాకు ఒకటే, ఎవడు బతికినా నాకు ఒకటే, ఏదేమైనా ఒకటే. కష్టానికి నిలబడతాను నేను, ఇంక దేనికి నిలబడను. నా ఓడు కష్టమైనా పగోడు కష్టం, నాకు అసలు ఇంతవరకు ఎనిమీస్ లేరు. ఎవరైనా ఎనిమీస్ ఉన్నా వాళ్ళ బిడ్డ కోసం ఇదే పూజ చేస్తాను, నా బిడ్డకు చేసినంత. ఈ యాక్సెప్టెన్స్ లెవెల్ పెరిగిన రోజు, ఆ రోజు మీలో దైవత్వం ఉన్నట్టే. If you are living this life, that is more than enough. ఆడోళ్ళ మొగోళ్ళ love లిబిడోలు ఓయోలు ఇవన్నీ దాటి పైకి రండి. See life from this stage, then you will understand. ఆ పిల్ల నిన్ను love చేస్తుంది, శుభం. పెళ్లి చేసుకోవాలంటుంది, శుభం. వదిలేసి వెళ్ళిపోవాలనుకుంటుంది, శుభం. ఈ స్టేజ్కి మీరు రాకపోతే మీకు కన్నీళ్ళు ఖాయం. మళ్ళీ వేదా మ్యామ్ అంటూ నాకు ఫోన్ చేయడం ఖాయం బెట. So I'm giving a straight message to all the boys: be ready, love yourself first, love your parents first, love the purpose of life, then people.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు, కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.